ఎర్ర జెండా మీరెత్తిన ఎర్ర జెండా జోహార్ తెలంగాణ.
ఇంకోటి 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 అది అది.
జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల ఆశయాలని. జోహార్ కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి. జోహార్ కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి. బద్దం ఎల్లారెడ్డి. జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు.
అట్లాగే సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు అధ్యక్ష స్వామి కోనరాము కేదార్ గారిని
వీరులకు. జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. సాధిద్దాం అమరవీరుల ఆశయాలని.
చేయండి సిపిఐ తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను. జయప్రదం చేయండి సిపిఐ తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను. జోహార్ బద్దం ఎల్లారెడ్డి. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. సాయుధ పోరాట అమర వీరులకు. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు.
11 1947 అంటే ఇది భారత చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ పోరాటం. భారతదేశానికి అంతటికీ ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. ఇప్పటి వరకు మనం ఆగస్టు 15 జెండా ఎగరేసుకుంటున్నామంటే అది భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దినంగా తప్ప తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన దినంగా కాదు. ఇది ఈరోజు మరి పాలకులు ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అవసరం నేను తెలియపరుస్తా ఉన్నాను.
ఆగస్టు 15న 1947లో దేశం స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు రాకపోతే అప్పటికే తెలంగాణలో నైజాం రాచరిక వ్యవస్థ అంతానికై ఆంధ్ర మహాసభ ఒకవైపు, కమ్యూనిస్ట్ పార్టీ మరొకవైపు, కార్మిక సంఘాలు ఇంకోవైపు పెద్ద ఎత్తున ఊరూరా సంఘాలు పెట్టి దున్నేవాడికి భూమి అని, వెట్టి చాకిరీ రద్దని, బానిస సంకెళ్ళు పోవాలని, అలాగే దొరల దౌర్జన్యాలు గుండాలు పోవాలని, అయ్యా నీ బాంచాన్ని కాల్మొక్తా అనేటువంటి మరి ఆ దురాగతం పారదోలేందుకే పెద్ద ఎత్తున ప్రజలు చైతన్యవంతం చేసిన పరిస్థితి ఉంది. అప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉన్న తరుణం అది. అప్పటికే 1846లో జూలై 4 నాడు మరి విష్ణు రామచంద్రరెడ్డి ఏరియాలో తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య కడివెండిలో ఆయన అమరులైనాడు. అలాగే పాలకుర్తిలో మరి చాకలైలమ్మ ఆనాడు విష్ణు రామచంద్రారెడ్డి యొక్క దుర్మార్గాలను, గుండాలను ఎదిరిస్తూ కమ్యూనిస్టు పార్టీ నాయకులు అండదండలతో గట్టిగా నిలబడింది. ఆ రకంగా ఆనాటి పోరాటాలు సాగుతున్న తరుణం ఇది. అయితే అప్పుడు మనకు ఆగస్టు 15 వచ్చినా స్వాతంత్రం రాలేదు కాబట్టే సెప్టెంబర్ 11 ఇదే రోజు 1947న తెలంగాణలో నైజాం రాజ్యం అంతానికై, అలాగే భూస్వాముల వ్యవస్థ రద్దుకై, దున్నేవాడికి భూమికై, వెట్టిచాకిరీ రద్దుకై మరి ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం పిలిపించింది. ఆ పిలుపు బద్దం ఎల్లారెడ్డి గారు ఇప్పుడే ఇక్కడ మనం ఆయనకు శ్రద్ధాంజలి ఘటించాం. మరి అలాగే రావి నారాయణరెడ్డి, మగ్దు మొయినుద్దీన్, రాజేంద్ర గౌడ్ పిలిపించారు. ఆ పిలుపు ప్రభంజనమైంది. ఊరు వాడు ఉప్పెనైంది. ఎక్కడికక్కడికి ప్రజలందరూ కూడా కత్తులు, కటారులు, ఒడిసెలు, మరి బడిసెలతో, కారం పొడితో కూడా ఎక్కడికక్కడ చల్లి దొరల గుండాయిజాన్ని ఎక్కడికక్కడ అంతం చేశారు. ఆ రకంగా గ్రామాలు 3000 గ్రామాలు విముక్తి చేశారు. అంతేకాదు, మరొక రకంగా చెప్పాలంటే 10 లక్షల ఎకరాల భూములు పంచారు. వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అలాంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఆనాడు ఉద్యమంలో కొంత పాత్ర ఉన్నప్పటికీ మరి అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి మాత్రం వాళ్ళు మాత్రం మరి ససేమిరా అన్నట్టు ఉంటే అప్పుడు ఇక్కడ ఈ ఒత్తిడికి లొంగలేక ఈ ఊర్లలో ఉండేటువంటి మరి వతందారులు, పటవారీలు, జమీందారు జాగిరంతా పోయి నైజాం మొరబెట్టుకొని అయ్యా ఇక రాజ్యం ఆగది, కమ్యూనిస్టుల చేతికి పోతుంది, ఇక మేము ఉండలేము, బతకలేమని చెప్పి మొరబెట్టుకుంటే అప్పుడు నైజాం రాజు ఢిల్లీకి పోయి వాళ్ళతో ఉడంబడిక చేసుకొని, యథాతథ ఉడంబడిక చేసుకొని ఆయన మరి అలా మనం చూస్తూ ఉన్నాం. ఒక సంవత్సరం తర్వాత సెప్టెంబర్ 17, 1948న, అంటే స్వాతంత్రం వచ్చినాక ఏడాది దాటిన తర్వాత భారతదేశం విలీనమైంది. ఇవాళ చాలా మంది వక్రబుద్ధితోటి వక్రీకరణ చేస్తూ ఉన్నారు. బీజేపీ వాడైతే వాడు విమోచన దినం అంటాడు. అసలు ఆ పార్టీ లేదు, వాడు బతుకు లేదు, పుట్టలేదు. విమోచన అంటే ఏంటిది? విమోచన అంటే అర్థమైంది. సాయుధ పోరాటం లేకుండా ఈ భారతదేశంలో విలీనమైందా? లేకుంటే భారతదేశంలో ఆనాడు సాయుధ పోరాటం లేకుంటే మీరు మరి ఆ రోజు విమోచన అంటారు, మీరు భారతదేశంలో విలీనం అంటారు కదా, కలిసింది అంటారు కదా, మరి వల్లభాయ్ పటేల్ అంటారు కదా, వల్లభాయ్ పటేలే అయితే ఇక్కడ యొక్క రక్తం అన్న తర్పణం నడిచిందా?
మరి సెప్టెంబర్ 13 నాడు సైన్యాలు వస్తాయి, యూనియన్ సైన్యాలు. 15 నాడు ఇది భారతదేశం విలీనమైంది. అంటే చరిత్ర మీరు అడ్డుకట్టలేదు, అంటే పక్కతో పట్టిస్తున్నారు. అందువల్ల దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీజేపీ వాళ్ళు ఈ మరి తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరిస్తున్నారు. ఖబర్దార్, మీ వక్రీకరణ, మీకు వక్రబుద్ధి ఉంది కాబట్టి వక్రీకరణ చేస్తూ ఉన్నారు. సక్ర బుద్ధి తెచ్చుకోకపోతే మీకు తిరుగుబాటు తెలంగాణలో తప్పదని చెప్పి బీజేపీ వాళ్ళకి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీకు సాతనైతే దమ్ముంటే మన తెలంగాణ సాయుధ పోరాట యోధులు గుర్తించండి. అలాగే సాయుధ పోరాటాల స్మృతులని ఎక్కడెక్కడికి మీరు టూరిజం ద్వారా మరి అక్కడక్కడ స్తూపాలు కట్టించండి. అది మీ నిజాయితీకి అర్థమవుతుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇవాళ మనం చూస్తూ ఉంటే మొన్న గత 2 నెలల కింద రైతుల సదస్సులో మాట్లాడుతూ భూమి చుట్టే తెలంగాణ సాయుధ పోరాటం జరిగిందని చెప్పినాడు. ఆనాడు పోరాటం అంటే భూమి చుట్టే అన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు భూమి చుట్టే సాయుధ పోరాటం జరిగింది కాబట్టి మేము మీ అందరికీ మీకు చెప్తా ఉన్నాం, మీరు తక్షణమే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా గుర్తించలేదు. మీరైనా యువకుడిగా, రైతు బిడ్డగా, పేద రైతు బిడ్డగా మరి పుట్టి పెరిగి ఇలా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. తక్షణమే తెలంగాణ సాయుధ పోరాట స్మృతివనం ఏర్పాటు చేయండి. తెలంగాణలో ఆనాడు ఎక్కడెక్కడైతే ఎన్కౌంటర్లు అయినాయో అక్కడక్కడ బైరెడ్డిపల్లి కావచ్చు, అది కూటిగల్లి కావచ్చు, మాందాపురం కావచ్చు, పరకాల కావచ్చు, లేకుంటే గుండ్రాంపల్లి కావచ్చు, లేకుంటే మల్లారెడ్డిగూడెం కావచ్చు, బొల్లెపల్లి కావచ్చు, ఇంకెక్కడెక్కడైతే చిహ్నాలు ఉన్నాయో అక్కడ మీరు స్తూపాలు కట్టించండి. తద్వారా ఇలా నేను మా మనవరాలను అడిగిన పొద్దుగాల, ఏమమ్మా ఎప్పుడు వచ్చింది స్వాతంత్రం తెలంగాణ కంటే ఆగస్టు 15 అంటుంది. ఆగస్టు 15 రాలేదమ్మా తెలంగాణకు, భారతదేశానికి వచ్చింది. సెప్టెంబర్ 15 తెలంగాణకు వచ్చింది చెప్పాను. అంటే ఇది నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే చరిత్ర ఈ తరానికి తెలిసే పరిస్థితి లేదు. అందుకనే సాయుధ పోరాట చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలి. అంతేకాకుండా ఎక్కడికక్కడికి మరి స్మృతివనం ఏర్పాటు చేసి హైదరాబాద్లో ఎవరి వరకు వీళ్ళు స్మృతివనాలు ఏర్పాటు చేశారు. అనేక మంది ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు కూడా మన పార్కులు పెట్టారు, ఏదో పెట్టారు, ఏదో పెట్టారు. ఈ తెలంగాణ సాయుధ పోరాట యోధులు ఇంతమంది త్యాగాలు చేస్తే మీరు కనీసం 10 ఎకరాల భూమి కేటాయించి ఓ స్మృతివనం పెట్టలేరా అని అడుగుతా ఉన్నాం. అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడికి మీరు ఈ టూరిజం ప్రదేశాలు గుర్తించి ఆనాటి పోరాట త్యాగాలని తరాన్ని తెలియపరచండి. అలాగే అదేవిధంగా తెలంగాణలో ప్రజారాజ్యాన్ని స్థాపించేందుకు మరి మనం కంకణబద్ధం అవుతాం. కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా రానున్న కాలంలో ఈ ప్రభుత్వాల తీరుతెన్నులు ఎండగడుతూ వాళ్ళకు మరి తెలియపరుస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా భూమి సమస్య, భుక్తి సమస్య సీరియస్గా తీసుకొని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి హెచ్చరిక చేస్తూ మరి ఉద్యమాలు పోరాటాల ద్వారానే మన తెలంగాణ సాయుధ పోరాట మన వీరులకి జోహార్లు అర్పించడం అవుతుందని చెప్పి వాళ్ళకి జోహార్లు అర్పిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.